వేటకువేళాయెరా పెద్ద కథ రెండవ భాగం. రచన పారుపల్లి అజయ్ కుమార్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. వాహనాలను ఆపి దారిదోపిడీకి పాల్పడేవారిని పట్టుకుంటారు పోలీసు డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న దంపతులు విక్రమ్, ధీర. గతంలో వారిద్దరూ క్లాస్మేట్స్. ధీర తండ్రికి విక్రమ్ సహాయం చేయడంతో వారి మధ్య పరిచయం పెరుగుతుంది. ఇక వేటకువేళాయెరా పెద్ద కథ రెండవ భాగం వినండి. ధీరా, నువ్వు కూడా ఎన్సీసీలో జాయిన్ అయితే బాగుంటుంది. ఇది మనకు క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని అలవాటు చేస్తుంది. కేవలం శిక్షణ మాత్రమే కాకుండా కష్టపడి పనిచేయడం నేర్పుతుంది. నిస్వార్థత, నిజాయితీ, దేశభక్తి అలవడతాయి. నాయకత్వ లక్షణాలు కూడా దీని ద్వారా మనం నేర్చుకోవచ్చు అన్నాడు విక్రమ్ ఒకరోజు ధీరతో. ధీర ఇంట్లో అడిగి చెబుతానని అంది. తండ్రి సరే అనడంతో ఎన్సీసీలో జాయిన్ అయింది. విక్రమ్ ప్రోద్బలంతో ధీర మార్షల్ ఆర్ట్స్లో కూడా శిక్షణ తీసుకుంది. ఇద్దరూ కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించారు. రైఫిల్ షూటింగ్లో ఇద్దరూ ఒకరితో ఒకరు పోటీ పడేవారు. ఇద్దరూ ఎన్సీసీలో బెస్ట్ క్యాడెట్లుగా పేరుతో పాటుగా సర్టిఫికేట్లు కూడా సంపాదించుకున్నారు. స్నేహితులుగా మసులుతున్న కొద్ది కాలంలోనే ఒకరి ఇష్టాలు, అభిరుచులు మరొకరు తెలుసుకున్నారు. ఇద్దరి అభిరుచులు కలవడంతో ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి ఇష్టం ఏర్పడింది. ఆ ఇష్టం ప్రేమగా మారడానికి ఎన్నో రోజులు పట్టలేదు. డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఎన్సీసీ నోడల్ అధికారి ధర్మేందర్ సింగ్ ట్రెక్కింగ్ గురించి మాట్లాడుతూ ఆసక్తికరమైన విషయాలను చెప్పాడు. ట్రెక్కింగ్ అనేది సాహస కృత్యాల్లో ఒకటి అని చెప్పవచ్చు. పర్వతాలు, అడవుల గుండా అనేక కిలోమీటర్లు ట్రెక్కింగ్ను ఆస్వాదించడానికి ట్రెక్కర్లు తయారు చేస్తారు. ఈ మార్గాల ద్వారా మీరు నదులు, జలపాతాలు, ఎత్తైన పర్వతాలను చూస్తూ ట్రెక్కింగ్ సాగించవచ్చు. ట్రెక్కింగ్ అనేది ప్రకృతి పర్యటనలో అంతర్భాగం. ఇది మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మన గురించి మరింత తెలుసుకోవడానికి మరియు ఎదగడానికి సహాయపడుతుంది. ప్రతి మనిషి జీవితంలో కనీసం ఒక్కసారైనా ట్రెక్కింగ్ అనుభూతిని పొందాలి. మన ఎన్సీసీ బెటాలియన్ తరఫున ఈ సంవత్సరం హిమాచల్ ప్రదేశ్లోని మనాలి ట్రెక్కింగ్కు వెళ్తున్నాం. మీలో ఎంతమంది వస్తారో ముందుగా చెప్తే ప్లాన్ చేసుకోవచ్చు అని అన్నాడు. మనాలి అంటే కులు మనాలి కదా సార్? అడిగింది ధీరా ఒకంత ఉత్సుకతతో. ధర్మేంద్ర సింగ్ చిరునవ్వు నవ్వాడు. చాలామంది మనాలి అంటే కులు మనాలి అనే అనుకుంటారు. నిజానికి కులు మరియు మనాలి రెండు వేర్వేరు పట్టణాలు. కులు జిల్లా ముఖ్య పట్టణం. అక్కడ విమానాశ్రయం కూడా ఉంది. అక్కడి నుండి మనాలి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న మరో పట్టణం. దట్టమైన పచ్చని దేవదారు అడవులు, బియాస్ నది, పార్వతీ నది మరియు వాటి ఉపనదులు ఈ ప్రాంతానికి అందాన్ని ఇనుమడింపజేస్తున్నాయి.
కులు సగటున 1278 మీటర్ల ఎత్తులో ఉండగా మనాలి 2050 మీటర్ల ఎత్తులో ఉంటుంది. మనాలిలో ట్రెక్కింగ్ ప్రపంచ ప్రసిద్ధి పొందింది. మనాలిని ట్రెక్కర్స్ స్వర్గం అని పిలుస్తారు. ఇక్కడ నుండి అనేక పర్యాటక ప్రదేశాలకు ట్రెక్కింగ్ చేసి ఆనందించవచ్చు. అయితే మనం వెళ్ళబోయేది హంప్టా పాస్ ట్రెక్. హిమాచల్ ప్రదేశ్లోని హంప్టా పాస్ ట్రెక్ ఒక అద్భుతమైన ప్రయాణం. 14,100 అడుగుల ఎత్తులో ఉన్న ఈ ట్రెక్ దాదాపు 30 కిలోమీటర్లు. పచ్చని చెట్లతో కూడిన పర్వత శ్రేణులు, చిన్న చిన్న అడవులు, పచ్చిక భూములు, జలపాతాలు మరియు అందమైన రంగురంగుల పూల మొక్కల వంటి అద్భుతమైన ప్రకృతి దృశ్యాలతో కన్నుల పండుగగా ఉంటుంది. ఈ దృశ్యాలను వర్ణించడానికి ఏ మాటలు సరిపోవు. కళ్లతో చూసి తరించాల్సిందే ఊరిస్తున్నట్లుగా చెప్పాడు. ధీర ఉత్సాహంతో విక్రమ్ వైపు చూసింది. విక్రమ్ థమ్స్అప్ స్టైల్లో బొటనవేలు పైకెత్తి చూపించాడు. సాహస కృత్యాలు చేయడం అంటే ఇద్దరికీ ఇష్టమే కాబట్టి ఎన్సీసీ తరఫున వెళ్లే ట్రెక్కింగ్కు పేర్లిచ్చారు. ఎన్సీసీ నోడల్ అధికారి ధర్మేంద్ర సింగ్ ఆధ్వర్యంలో మరో ఇద్దరు ఉత్సాహవంతులైన యువ అధ్యాపకులు తోడురాగా 40 మంది ఎన్సీసీ విద్యార్థిని విద్యార్థులతో అక్టోబర్ దసరా సెలవుల్లో ట్రెక్కింగ్ టూర్ ప్రారంభమైంది. ధీరతో పాటుగా మరో ముగ్గురు అమ్మాయిలు టూర్లో భాగస్వాములు అయ్యారు. హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ట్రైన్లో వెళ్లారు. ట్రైన్లో విక్రమ్, ధీరాలకు వేరువేరు చోట్ల బెర్తులు ఎలాటైనా పగలంతా ఇద్దరూ ఒకే దగ్గర కూర్చుని సందడి చేసేవారు. వారిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారని సహచర విద్యార్థులు అప్పటికే గ్రహించుకున్నారు. అందుకే ప్రయాణంలో సాధ్యమైనంత వరకు వారిద్దరూ పక్కపక్కనే కూర్చుని ఉండేలా ప్లాన్ చేసేవారు. ఢిల్లీలో ట్రైన్ దిగ్గానే ముందుగానే రిజర్వ్ చేసుకున్న హెచ్ఆర్టీసీ వోల్వో బస్సులో న్యూఢిల్లీ నుండి మనాలికి బయలుదేరారు అందరూ. బస్సులో కూడా విక్రమ్, ధీరా పక్కపక్కనే కూర్చున్నారు. ఢిల్లీ నుండి పానిపట్, కురుక్షేత్ర, అంబాలా, చండీగఢ్, మండి, కులు మీదుగా ప్రయాణం సాగింది. దారంతా పరుచుకున్న సుందర రమణీయ ప్రకృతి శోభను చూసి ధీర చిన్నపిల్లలా పరవశించి పులకించిపోయింది. కెమెరాతో సాధ్యమైనన్ని ప్రకృతి దృశ్యాలను బంధించే ప్రయత్నం చేసింది. 12 గంటల ప్రయాణం చేసినా ధీర ఉత్సాహం ఆవగింజంత కూడా తగ్గలేదు. మనాలి చేరుకోగానే అక్కడ ఏర్పాటు చేయబడిన బేస్ ట్రైనింగ్ క్యాంప్లో అందరూ రిపోర్ట్ చేశారు. ఓరియంటేషన్ ప్రోగ్రాంలో ట్రెక్కింగ్ ప్రోగ్రాం గురించి అందరికీ తెలియజేశారు. మీ ఎన్సీసీ బెటాలియన్ ట్రెక్కింగ్ కోసం మనాలిని ఎంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. మనాలి మీకు స్వాగతం పలుకుతోంది. మనాలి గురించి కొన్ని విషయాలు చెప్పాలి. మనాలి భారతదేశంలోని హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని ఒక అందమైన హిల్ స్టేషన్. ఇది హిమాలయాల దిగువన ఉన్న ఒక చిన్న పట్టణం. ఈ పట్టణం బియాస్ నది ఒడ్డున ఉంది. మంచుతో కప్పబడిన పర్వతాలు చుట్టూ ఆవరించి ఉన్నాయి. అద్భుతమైన ప్రకృతి దృశ్యాలకు ప్రసిద్ధి చెందిన పర్యాటక ప్రదేశం ఇది. ప్రపంచం నలుమూలల నుండి పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రమైన హడింబాదేవి ఆలయం ఉంది.
ట్రెక్కింగ్తో పాటు పర్వతారోహణ, పారాగ్లైడింగ్, ఇంకా స్కీయింగ్ వంటి సాహస కార్యకలాపాలు కూడా మనాలిలో ప్రసిద్ధి చెందాయి. ట్రెక్కింగ్ చేస్తున్నప్పుడు అద్భుతమైన హిమానీ నదాలు, మంచుతో కప్పబడిన పర్వత శిఖరాలు మరియు ఉత్కంఠభరితమైన జలపాతాల్ని చూడవచ్చు అని చెప్పాడు అక్కడి పర్యవేక్షక అధికారి. ట్రెక్కింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరంగా చెప్పారు ఇతర ఆఫీసర్లు. నోడల్ అధికారి ధర్మేందర్ సింగ్ కోరిక మీద ప్రథమ చికిత్సలో శిక్షణ పొందిన ఒక గైడ్ను, ఇద్దరు సహాయకుల్ని అరేంజ్ చేశారు. ట్రెక్కింగ్కు అవసరమైన ప్రథమ చికిత్స kit, back pack, sleeping bag, trekking poles, water bottles, వ్యక్తిగత మందులు, సన్ స్క్రీన్, సన్ గ్లాసెస్, టోపీ మరియు దృఢమైన నడకబూట్లు వంటివి సమకూర్చుకున్నాక భోజన ఏర్పాట్లు జరిగాయి. ఆ తర్వాత మనాలి నుండి కేవలం 3 నుండి 4 కిలోమీటర్ల దూరంలో చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు తిలకించారు. హడింబా ఆలయం, Nehru Kund, Nicholas Roerich art gallery, Kings Palace, Naggar Kota, Jogini జలపాతం మొదలైన వాటిని ప్రైవేట్ వాహనం మాట్లాడుకొని చకచకా చూశారు. మర్నాడు ఉదయం అల్పాహారం అయ్యాక ట్రెక్కింగ్ ప్రారంభమైంది. వాతావరణం చల్లగా ఉంది. అక్టోబర్ నెల అయినా ఉష్ణోగ్రత 0 డిగ్రీలకు దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తోంది. ధీరా ముందు నడుస్తుంటే వెనుకనే విక్రమ్ నడుస్తున్నాడు. మనాలి నుండి జోబ్రా దాకా ట్రెక్కింగ్ రోడ్డు మార్గం మీదుగా సాగింది. అక్కడి నుండి గడ్డి మైదానాలు, ఎత్తైన రాళ్ల మీదుగా అసలైన ట్రెక్కింగ్ మొదలైంది. జోబ్రా నుండి మాపుల్, ఓక్ మరియు దేవదార్ వృక్షాలతో కూడిన అందమైన అడవి గుండా ట్రెక్ సాగి 4 గంటల తర్వాత 10,400 అడుగుల ఎత్తున ఉన్న చిక్కాకు చేరుకున్నారు. అక్కడ రాణి నది ఒడ్డున రాత్రి బస శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ధీరా, కాళ్ళు నొప్పులు పుడుతున్నాయా? విక్రమ్ లాలనగా అడిగాడు. విక్రమ్, నువ్వు వెంట ఉన్నావన్న ఆనందంతో ఏ నొప్పులు తెలియడం లేదు. అద్భుతమైన ప్రకృతి సౌందర్యంతో అలరారుతున్న ఈ ప్రదేశాలు చూస్తున్న కొద్దీ అలా చూస్తుండిపోవాలనిపిస్తోంది. నువ్వు నాకు పరిచయమై ఉండకపోతే నేను ఇక్కడి దాకా వచ్చి ఉండేదాన్ని కాదు. జీవితంలో ఎంతో మిస్ అయ్యేదాన్ని. Thank you, thank you very much Vikram అంటూ సంతోషంగా విక్రమ్ చేతులు పట్టుకుని ఊపేసింది ధీరా. మర్నాడు సూర్యోదయం కాకముందే అల్పాహారం తీసుకుని ట్రెక్కింగ్ ప్రారంభించారు. ఈసారి ట్రెక్ బండరాళ్లు మరియు కఠినమైన మార్గాల గుండా సాగింది. సవాలుగా తీసుకుని అందరూ ఉత్సాహంగా నడవసాగారు. ప్రాతకాల వేళ పైన్ చెట్లపై పక్షుల కిలకిలారావాలు సప్తస్వర సంగీతాన్ని పలికిస్తున్నట్లుగా వినసొంపుగా ఉన్నాయి. ఎత్తైన కొండల మీద నుండి దుముకుతున్న అందమైన జలపాతాలు, ఆకుపచ్చని తివాచీలా కనిపిస్తున్న సుందరమైన లోయలు, ఎటు చూసినా ఆకాశాన్ని తాకేలా పెరిగిన వృక్షాలు కనువిందు చేస్తూ ఉంటే అందరూ నెమ్మదిగా నడక కొనసాగించారు. కొంత దూరం నడిచిన తర్వాత నేలకు 2 అడుగుల ఎత్తులో పారుతున్న నదిని దాటి అవతలి ఒడ్డుకు చేరారు. అక్కడ రంగురంగుల పువ్వులు వారికి స్వాగతం పలికాయి. నది దాటిన తర్వాత 12,400 అడుగుల ఎత్తులో ఉన్న బాలూకా ఘేరా అనే అద్భుతమైన క్యాంప్ సైట్కి చేరుకున్నారు. సుమారు 4 గంటల సమయం ట్రెక్కింగ్ చేశారు ఆ రోజు. దానితో ఆ రోజు అక్కడే బస ఏర్పాటు చేసుకున్నారు. ఆ రాత్రి నక్షత్రాలతో నిండిన ఆకాశం కింద ఏర్పాటు చేసిన క్యాంప్ ఫైర్ అందరినీ ఆకట్టుకుంది. పాటలు వచ్చిన వారు పాటలు పాడి, డ్యాన్స్ వచ్చిన వారు డ్యాన్సులు చేసి మిగతా వారిని ఆనందింపజేశారు. క్యాంప్ ఫైర్లో వారి వెంట గైడ్గా వచ్చిన ద్విజేంద్ర అసలు సిసలు మనాలి అందాలు చూడాలంటే డిసెంబర్, జనవరి నెలల్లోనే చూడాలి. ఆ నెలల్లో ఎక్కువగా విదేశీయులు కూడా వస్తూ ఉంటారు. జనవరిలో మనాలి సరికొత్త ప్రదేశంగా మారుతుంది. వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. సంవత్సరం మొత్తంలో అత్యంత శీతలమైన నెల ఇది. ఈ ప్రదేశం అప్పుడు పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటుంది. ఉష్ణోగ్రత 0 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువగా పడిపోతుంది. చిరు జల్లుల్లా వెండి తునకల్లా కురిసే హిమపాతాన్ని చూసేందుకు జనాలు ఇక్కడికి వస్తూ ఉంటారు. జనవరిలో మనాలిలో కొంత వర్షం, కొంత హిమపాతంతో వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. మనాలి యొక్క సహజ సౌందర్యాన్ని ఆస్వాదించడానికి ఇది సరైన సమయం. నిరంతరాయంగా కురిసే హిమపాతం ఈ ప్రదేశాన్ని మునుపెన్నడూ లేనంత అందంగా, అద్భుతంగా చూపుతుంది. సహజ ప్రకృతిని ఇష్టపడి ఆరాధించే ప్రతి మనిషి తన జీవితంలో ఒకసారైనా హిమపాతాన్ని తనివితీరా చూడాలని, చూసి ఆనందించాలని, కురిసే హిమపాతంలో తడిసి మురిసి కేరింతలు కొట్టాలని కోరుకుంటారు. కొత్తగా పెళ్ళైన హనీమూన్ జంటలు జనవరి నెలలో ఇక్కడికి వచ్చి గడుపుతూ ఉంటారు. భారతదేశం యొక్క హనీమూన్ క్యాపిటల్ అని పిలువబడుతుంది ఈ హిల్ స్టేషన్. చుట్టూ మంచుతో కప్పబడి ఉన్న కొండలు, సతత హరిత అడవుల యొక్క సుందరమైన ప్రకృతి సౌందర్యం, జలపాతాల ఉత్కంఠ భరితమైన దృశ్యాలు, అందమైన హిమాని నదులతో ఆహ్లాదకరమైన వాతావరణంతో అలరారే మనాలి శృంగారభరితమైన ప్రదేశంగా ప్రసిద్ధి పొందింది. స్వచ్ఛమైన, గాఢమైన ప్రేమానుభూతుల్ని అనుభవించడానికి, మరిచిపోలేని జ్ఞాపకాలను జీవితాంతం దాచుకోవడానికి మనాలి ప్రపంచంలోని అత్యుత్తమ హనీమూన్ గమ్యస్థానాల్లో ఒకటిగా పేరుగాంచింది అని చెబుతూ ఉంటే విక్రమ్ ధీర వైపు చూసి చిలిపిగా నవ్వాడు. ధీర నూను సిగ్గుతో తల వంచుకుంది. తెల్లవారి లేచి బాలుకా ఘేరా నుండి బయలుదేరారు. హంప్టా పాస్ను చేరుకోవడానికి నిలువుగా ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. చుట్టూ ఉన్న అద్భుత లోయలను తిలకిస్తూ, చేతికి అందే ఎత్తులో సాగుతున్న మేఘాలను అబ్బురంగా చూస్తూ, నిటారుగా ఉన్న వాలుల వెంట ఆరోహణ క్రమంలో నడక నెమ్మదిగా సాగింది. లోయల అంచుల వెంబడి నడుస్తున్నప్పుడు విక్రమ్ ధీర చేతిని పట్టుకుని జాగ్రత్తగా నడిపించాడు. ట్రెక్కింగ్ నిజంగా అద్భుతమైన సాహస కృత్యం. కొండల వాలుల వెంబడి, లోయల అంచుల వెంబడి నడవడం థ్రిల్లింగ్గా అనిపించింది ధీరకు. ఈ ఆరోహణకు దాదాపు 5 గంటల సమయం పట్టింది. ధీర ఈ ప్రయాణంలో కొంత అలసిపోయినట్లుగా కనిపించింది విక్రమ్కు. కొద్ది దూరంలోనే మంచుతో పూర్తిగా కప్పబడిన హిమవత్ పర్వత శ్రేణుల్ని అబ్బురంగా చూస్తూ పరవశించిపోయారు అందరూ.
అప్పుడప్పుడు చిరుచిరు జల్లులు వారిని పలకరించి వెళ్తున్నాయి. 14,100 అడుగుల ఎత్తులో ఉన్న హమ్టా పాస్ను చేరుకున్నాక అందరూ ఆనందంతో గంతులు వేశారు, డ్యాన్సులు చేశారు, బిగ్గరగా కేకలు పెట్టారు. ధర్మేంద్ర సింగ్ వెంట తెచ్చిన జాతీయ జెండాను ఎగురవేశారు. అందరూ జాతీయ గీతాలాపన చేశారు. ఒక గంట విశ్రాంతి తర్వాత తిరిగి బయలుదేరాలి అని గైడ్ చెప్పాడు. ధీరను ఒక పక్కకు తీసుకుని వెళ్ళాడు విక్రమ్. పర్వతం అంచుల్లో విరబూసిన ఒక పూల గుత్తిని రెండు చేతులతో పట్టుకుని ధీర ముందు మోకాళ్ల మీద కూర్చుని, ధీర, దూరాన వెండి కొండల్లా మెరిసే హిమాలయాల సాక్షిగా, ఈ పచ్చిక బయళ్ళు, ఈ సెలయేర్లు, కొండల నుండి ఎగిసిపడుతూ దూకే జలపాతాల సాక్షిగా, కదిలే మేఘాల సాక్షిగా, మనసును దోచేస్తున్న ఈ ప్రకృతి అందాల సాక్షిగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. భూమికి 14,100 అడుగుల ఎత్తులో నేను నా ప్రేమను నీకు తెలియజేసుకుంటున్నాను. నేను నిన్ను ఎప్పుడు ప్రేమించడం మొదలుపెట్టానో నాకే తెలీదు. కానీ ఈరోజు నేను నా భావాల్ని వ్యక్తం చేస్తున్నాను. ప్రియతమా, నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో చెప్పాలనుకుంటున్నాను. కానీ నా మనసులోని భావాలను నేను సరిగ్గా వ్యక్తపరచలేకపోతున్నాను. నువ్వే నా సర్వస్వం, నీవే నా వెలుగు, నా ఆనందం, అన్నీ నువ్వే. నువ్వు నా పక్కన ఉంటే నేను ప్రపంచాన్ని జయించగలనని భావిస్తున్నాను. నీతో కలిసి జీవితం పంచుకోవాలని ఆశపడుతున్నాను. జీవితాంతం మనం నవ్వుతూ బతకాలని ఆశిస్తున్నాను. నా వృద్ధాప్యంలో, నా జీవిత చర్మాంకంలో నువ్వే తోడుగా నీడగా ఉండాలని కోరుకుంటున్నాను. మరి నన్ను పెళ్లి చేసుకుంటావా అంటూ ధీర కళ్ళలోకి చూస్తూ అడిగాడు. విక్రమ్ చేతిలోని పూలగుత్తిని తన రెండు చేతులతో అందుకుంటూ చుట్టూ ఉన్న ప్రకృతి అందాల కన్నా మనోహరంగా చిరునవ్వులు చిందించింది ధీర. ఈ సంగతి ఎప్పుడు అడుగుతావో అని నేను ఎంతకాలం నుండి ఎదురుచూస్తున్నానో తెలుసా? బుద్ధు, ఇంత లేట్గానా చెప్పడం కవింపుగా అంది. విక్రమ్ సంతోషంతో తబ్బిబ్బవుతూ నిజంగానా నిజంగానా అని అరిచేశాడు. మరి నీవు అడగవచ్చు కదా నన్ను, లేచి నిలబడుతూ అన్నాడు. విక్రమ్, నువ్వు నిజంగా బుద్ధువే. ఆడపిల్లలు ఎక్కడైనా ముందుగా చెబుతారా? మగవారే ముందుగా ప్రపోజ్ చేయాలి, అప్పుడే అందం ఆనందం అంటూ విక్రమ్ గుండెల్లో తలదాచుకుంది ధీర. విక్రమ్ ధీర ముఖాన్ని రెండు చేతులతో పైకెత్తి ధీర పెదవుల మీద తన పెదవులతో గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. ఒక నిమిషం పాటు ఇద్దరూ తొలిముద్దు పారవశ్యపు మైకంలో మునిగిపోయారు. ధీర మెల్లిగా విక్రమ్ నుండి విడివడి సిగ్గుపడుతూ, విక్రమ్, ముందుగానే చెబుతున్నా, చదువు అయి ఉద్యోగాలొచ్చాకే పెళ్ళి అంటూ అందరూ ఉన్న చోటికి వెళ్ళింది. వెనకనే విక్రమ్ కూడా వెళ్ళాడు. సార్, డియర్ ఫ్రెండ్స్, ధీరా నేను మా చదువులయ్యాక ఉద్యోగాలొచ్చాక పెళ్లి చేసుకుందామని ఈ హమ్టా పాస్ సాక్షిగా అనుకున్నాం అని పెద్దగా అనౌన్స్ చేశాడు. అందరూ సంతోషంతో చప్పట్లు కొట్టారు. క్యాంప్లో ఉన్న ఇద్దరు అమ్మాయిలు చకచకా టీ తయారు చేసి బిస్కెట్స్తో కలిపి అందరికీ ఇచ్చారు. అందరూ కలిసి ఆ అకేషన్ను ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్నారు.
తిరుగు ప్రయాణం వేరే రూట్లో సాగింది. అక్కడి నుండి ట్రెక్ క్రిందికి దిగుతుంది. ఇది కొంచెం వాలుగా ఉంటుంది. ట్రెక్కింగ్ జాగ్రత్తగా చేయాలి. కొంత దిగువకు చేరుకున్న తర్వాత స్పితి అనే లోయ గుండా ప్రయాణం సాగింది. ఆ లోయ దాటాక షియాగోరు వస్తుంది. హమ్టా పాస్ నుండి షియాగోరు వరకు ట్రెక్కింగ్ చేశాక ఆ రాత్రి అక్కడ బస ఏర్పాటు చేసుకున్నారు. ఈ క్యాంప్ సైట్ కూడా నది ఒడ్డునే ఉంది. మర్నాడు ఉదయమే అల్పాహారం తీసుకున్నాక తిరిగి ట్రెక్కింగ్ ప్రారంభమైంది. ఈ ట్రెక్కింగ్ రెండు హిమానీ నదుల పక్కగా సాగింది. రెండవ నది దాటిన తర్వాత శత్రు అనే చిన్న గ్రామం వచ్చింది. ఆ పక్కనే ఉన్న ప్రఖ్యాతిగాంచిన చంద్రతాళ్ సరస్సును చూశారు అందరూ. ఎత్తైన శిఖరాల మధ్య ఒదిగి ఉన్న ఈ స్పితి లోయలోని చంద్రతాళ్ సరస్సును మూన్ లేక్ అని కూడా పిలుస్తారు. ఇది సహజ సిద్ధమైన నీలం రంగు సరస్సు. హిమాలయ పర్వత శ్రేణుల మధ్య అత్యంత ఆకర్షణీయమైన అందంతో నిండిన సరస్సు ఇది. ఈ అద్భుతమైన సరస్సు యొక్క మనోజ్ఞతను మాటల్లో వర్ణించలేం. సంవత్సరం పొడవునా పెద్ద సంఖ్యలో పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉంటారు అంటూ గైడ్ చెప్పాడు. లోతైన నీలనీటిలో ప్రతిబింబించే మంచు పర్వతాల శ్రేణులను అందరూ విస్మయంతో చూశారు. నిరంతరం మారుతున్న ఆకాశం యొక్క రంగులు స్వచ్ఛమైన ఆ నీటిలో ప్రతిబింబిస్తూ ఉంటే అద్భుతం అనుకున్నారు ధీరా విక్రమ్లు. శత్రు నుండి ప్రైవేట్ వాహనాల్లో ఎక్కి మనాలీకి చేరుకున్నారు. 4 రోజుల పాటు సాగిన 31 కిలోమీటర్ల హమ్టా పాస్ ట్రెక్ అందరికీ ఓ అద్భుతమైన ఆనందాన్ని ఇచ్చింది. హమ్టా పాస్ ట్రెక్ కేవలం ప్రయాణం కాదు, ఓ థ్రిల్లింగ్ అడ్వెంచర్ అని అందరూ అనుకున్నారు. ఇంకా ఉంది వేటకువేళాయెరా పెద్ద కథ చివరి భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.